ఈరోజు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న బ్లడ్ బ్యాంకులో మెగా అభిమానులు రక్తదానం చేసి, కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ ఫ్యాన్స్ జిల్లా ప్రెసిడెంట్ దాసరి రావిష్ రక్తదానం చేసి జిల్లా ప్రజలందరి తరపున రామ్ చరణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు SD Munir, all mega heroes అభిమానులు మరియు government hospital RMO, principal, blood bank staff పాల్గొన్నారు.
You'll be saving the life.
ఈయన మా చిరంజీవి.
చలో. పోయారు. మా తెలంగాణ కూడా రాని. బ్లడ్ కూడా. కొంచెం పెట్టు పైకి లేపు. తెలియదు ఇట్లా అన్నాడు. రైట్.
ఓకే, నేను ఒక్కని వరకు తీస్తున్నాలే. ఒక్క నిమిషం, పైకి లేపు. చూడు బ్రదర్.
అది కాదు నాన్న, నీకెందుకు చెప్పాలి? చెప్పరాదు. నీకు వచ్చి కలవాల్సిన అవసరం.
కొంచెం కొంచెం పైకి లేపా.
అందరు ఎదుర్కొంటారు. ఎస్పీ కాల్ చేసి పెట్టే phone, don't talk with
జన్మదిన సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్ యందు ఉన్న బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో మెగా అభిమానులందరూ పాల్గొని రక్తదానం చేస్తున్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మహబూబాబాద్ జిల్లా మెగా ఫ్యాన్స్ అందరి తరఫున రామ్ చరణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.